మకర జ్యోతి అంటే ఏమిటి? మకర సంక్రాంతి రోజు శబరిమల పొన్నంబలమేడు కొండపైన దర్శనమిచ్చే దివ్యకాంతినే మకర జ్యోతి అంటారు. అది అయ్యప్ప స్వామి ఆశీర్వాదానికి దైవ సంకేతంగా భక్తులు నమ్ముతారు. నలభై ఒక్క రోజుల దీక్ష, కష్టమైన యాత్ర, నియమాలు, నిష్ఠ వీటన్నిటికీ ఫలితంగా కనిపించే దైవకాంతి మకర జ్యోతి. నీ తపస్సు స్వామికి చేరింది అని స్వామి చెప్పే సంకేతం. అహంకారం నాశనం, ఆత్మజ్యోతి. మకర జ్యోతి బయట కనిపించే కాంతి మాత్రమే కాదు, అది మన లోపల వెలిగే శాంతి, నమ్మకం, వినయం, భక్తి అనే ఆత్మజ్యోతికి ప్రతీక. ఆ క్షణంలో ధనికుడు పేదవాడు అనే తేడా ఉండదు. కులం మతం అనేది లేదు. పెద్ద చిన్న తేడా లేదు. అందరూ ఒకే మాట అంటారు, స్వామియే శరణమయ్యప్ప. ఇది అయ్యప్ప స్వామి బోధించిన సమానత్వం. భక్తుల నమ్మకం ప్రకారం జీవితంలో ఎంత చీకటి ఉన్నా నిజమైన భక్తితో వెళ్తే ఒకరోజు మకర జ్యోతి లాంటి వెలుగు తప్పక కనిపిస్తుంది అని.